సెంట్రల్ నియోజకవర్గ గౌడ సంఘం విస్తృత స్థాయి సమావేశం కండ్రికలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెంట్రల్ నియోజకవర్గ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులను ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా బెజవాడ తిరుపతి గౌడ్, ప్రధాన కార్యదర్శిగా సర్వేపల్లి అమర్నాథ్ గౌడ్, కోశాధికారిగా కేశన ఓంకార్ని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గౌడ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చలపాటి వెంకటేశ్వరరావు పాల్గొని వారి యొక్క అమూల్యమైన సందేశం అందజేసి గౌడ సంఘం యొక్క నూతన కార్యవర్గానికి దిశానిర్దేశం చేశారు.
చిన్న మాట, బౌద్ధ సంఘంలో అనేది నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ మధ్య పలానా వ్యాపారం ఉన్నా కానీ నెంబర్ వన్ అంత అంత అబ్బాయి చెప్తాను.
అవును.
మీరు మాత్రమే నెంబర్ వన్ ఉన్నారు. అయితే ఒకటి మనలో ఐక్యత మీరు అన్నట్టు మన మన రక్తం.
అవును. మన రక్తం అండి.
నేను ఉంటే ఈ రోజున గౌడ సంఘం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ పేజీలో ఉండేది.
అవును. అవును.
కాడా ఈ రోజుకి నా దగ్గరికి మన గౌడ సంఘంలో ఈ రోజు వరకు నాతో పనిచేస్తుంది, పనిచేస్తాను. ఏ పైన సరే, పాత కానీ కానీ వీళ్ళు ఎవరైనా ఆ మనోడు అక్కడ ఉంటానని ధైర్యంతో నా దగ్గరికి చేసి పెడతాను.
నేను మీరు మీరు కనపడంగానే ఎందుకు చెప్పానంటే.
మీ నెంబర్.
సంఘం దీనిలో చిన్న ఇది కాబట్టి, చిన్న పదవి కాబట్టి ఆయన ఏంటంటే సిటీ కానీ లేకపోతే అవసరమైతే స్టేట్లో కానీ ఇది చేస్తాను. చెప్పండి గారు మాట్లాడి. ఆ? అలాగే మనకి మహిళా నాయకులు కూడా వీళ్ళిద్దరు ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా ఏంటంటే మహిళా అధ్యక్షురాలని లేకపోతే మేము మాట్లాడుతూ ఇదండి. రిజిస్ట్రేషన్కి ఏంటంటే ఒక ఇరవై ఏళ్ళలోనే అయిపోద్ది, ఇరవై ఏళ్ళ లోపు రిజిస్ట్రేషన్ చేయించి ఏదున్నా కానీ ఏంటంటే విన్నవించుకోకుండా ఏంటంటే.